ఏం చేస్తున్నావు అమ్మా పల్లవి?
పచ్చడి చేస్తున్నా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి.
పచ్చిమిరపకాయల పచ్చడా? పొలం పనులకి వెళ్ళే వాళ్ళు ఉదయాన్నే ఇలాగా ఎక్కువ పచ్చిమిరకాయలు వేసి పచ్చిమిరకాయలు పచ్చడి చేసుకొని సద్దన్నంలో ఈ పచ్చడి పెట్టుకొని వెళ్ళి తింటారు. ఆ పచ్చడేనా?
అదే
పొలాల్లో కూర్చొని తింటే భలే ఉండిద్ది ఈ పచ్చడి. టమాటాలు ఎక్కువ వేసినట్టున్నావుగా, టమాటా పచ్చడి అయిపోయింది.
ఒక్కటే అది
పచ్చిమిరకాయ పచ్చడేనా?
అది తినేసరికి పది పరిగెడతావు చూడు నువ్వు.
అంత కారంగా ఉండిద్దా పచ్చిమిరకాయ పచ్చడి?
కారంగా ఉండిద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఏంటమ్మా తల్లి జిడ్డు మొహం వేసుకుని ఉన్నాం అనుకుంటున్నారా? బాగా తలనొప్పిగా ఉందని ఫుల్గా మా ఆయనకు నూనె రాశాను,
నీకు తలనొప్పిగా ఉంటే నాకెందుకు రాయుడు నూనె?
అలాగే నాకు కూడా రాసుకున్నా. అది
కొబ్బరి పచ్చడి చేస్తున్నావా?
కొబ్బరి నిన్న కొట్టింది ఉంది, మంచి లేత కొబ్బరి, అసలు భలే ఉంది టేస్ట్, అందుకే చిన్న ముక్క దాచుకున్నా. టైం అయితే ఒంటి గంట అవుతుంది. పొద్దునుంచి అసలు ఏం తినలే నేను.
వచ్చే రోజు ఏం తెమ్మన్నావు?
కర్రీస్ పాయింట్లో సాంబారును ఏదైనా కర్రీ తెచ్చేయమన్నా, అంటే వండే పిల్లలకు పొద్దున్న ఫ్రైడ్ రైస్ చేసి క్యారేజ్ కట్టేశాను, వండే ఓపిక కూడా లేదు. ఈరోజు అయితే మా తేజ బర్త్డే, అక్కడికి వెళ్ళాలి. మరి ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ సోమవారం అయితే తేజ బర్త్డే. ఒకవేళ పెడితే సాయంత్రం అప్లోడ్ పెట్టేస్తా వీడియో. తేజ బర్త్డే అండి, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలి. భోంచేసిన తర్వాత రెండింటికి మూడింటికి అట్లా బయలుదేరుతాం. కొంచెం స్నానం చేసి రెడీ అయ్యి నీట్గా ఫ్రెష్ అయిపోయి, ప్రస్తుతానికైతే పొద్దున్న పిల్లలకు వండిన అన్నం కొంచెం ఉంది మాకు, ఇంకా మా చెల్లెళ్ళు కూడా వచ్చారు కదా అని చెప్పి కొంచెం పచ్చడి సాంబారు అదే కూర ఏమన్నా తెమ్మన్నా ఇంకేసుకుని అయితే తినేస్తాము. నేను పచ్చడి చేసుకుంటున్నానని మా ఆయన ఫోన్ ఇచ్చుకుని పరిగెత్తుకొని వచ్చాడు.
పచ్చిమిరకాయల పచ్చడి వీడియో ఎప్పటి నుంచో చేద్దామని చెప్తున్నావు, నువ్వేమో సైలెంట్గా చేసేసుకుంటున్నావు. మరి చాలామంది అడిగారు పచ్చిమిరకాయల పచ్చడి చెయ్యండి అని. ఇప్పుడైతే సాంబారును ఒక ఫ్రై ఏమన్నా తెమ్మన్నావా? అది వేసుకొని పచ్చడి వేసుకొని తినేద్దాం అయితే.
పచ్చడి అది నాకైతే పచ్చడి ఒకటే చాలు, నేనైతే సప్పా సప్పా తినేస్తా.
మరి ఇంకెందుకైతే సాంబార్ వాళ్ళకా?
ఇది చూడు ఈ కళ ఏం చేశారు, నువ్వు మళ్ళీ నాకు ఇంకోటి కొనాల్సిందే. ఇది వాళ్ళు వడియాలు వేపుకుని దాని కలర్ మార్చేశారు
ఏ వడియాలు అయితే కలర్ ఎందుకు మారిద్ది?
మార్చేశారు అదే హైలో పెట్టి చెప్పి ఉంటారు పిల్లలు.
ఎవరు వాళ్ళు ఎందుకు వేపుకున్నారు వడియాలు?
మనం మనం గుడివాడ వెళ్ళినప్పుడు
చిన్నయ్యా? ఆహా.
కలర్ మారితే ఏమైంది? బాగానే ఉంది.
అదేం చేస్తుందో చూడాలి.
ఏడుపు మొహం పెట్టుకుని ఉంది ఏంటి?
Whenever I have ice cream or cold water, I would experience a sharp shooting sensation. So I just kept ignoring it.
పచ్చడి చేస్తుందిలే, తినేద్దు కానీ ఉండు.
Even my hot chai was giving me the same amount of discomfort. My dentist recommended Sensodyne, so now I can be completely
ఏడుపు మొహం పెట్టుకుని ఎందుకన్నావు? monetization అయ్యిద్దిలే, ఏడో మాకు.
అయ్యో
carefree and sip my hot cup of tea. It really
Bala
mutton curry ఇది నీ అమ్మ.
తెచ్చాడా వచ్చారా?
కర్రీస్ సాంబార్ తమ్మన్నా వేడి వేడిగా ఉంది, తినేద్దాం.
ఏంటి అసలు?
ఇదేంటి ఒకటి ఇరవై ఒకటి పదా? మళ్ళీ ఎన్ని ఎందుకు తెచ్చా కూరలు?
కూర
పప్పు ఫ్రై
ఇది పప్పు తెచ్చాడండి.
పప్పు కాదు, సాంబారు.
అన్ని ఎందుకు తెచ్చావు?
ఆహా, ఒక సాంబారు ఫ్రై కూర.
సాంబార్ ఒకటి, ఫ్రై ఒకటి, బీరకాయ బీరకాయ అంటారు అది. మరి కూరలు అవి తప్ప ఇంకేం లేవు అక్కడ.
బీరకాయ నీకు ఇష్టంగా?
ఇంకా
ఏ ఇది బాగుంది, నీకు చూ చూస్తుంటేనే అర్థమవుతుంది, మొత్తం నువ్వే తినేస్తావు. బీరకాయ కూర.
పక్కన వాళ్ళు కూడా పెట్టవా?
సాంబార్ ఫస్ట్ ఇరవై రూపాయలు కట్టేశారు.
రా ఇంకా తిందే కానీ
మనం అందుకోసం సపరేట్గా మాకు పది రూపాయలు కట్టించి ముప్పై రూపాయలు కదా. ఒక బీరకాయ కర్రీ ఒకటిను, ఫ్రై ఒకటి.
పచ్చడి కూడా చేసేస్తే తినేద్దాం.
పచ్చడి ఏం పచ్చడి
పచ్చిమిరకాయల పచ్చడి
చేస్తున్నావా లే?
ఆయన పచ్చడి పిచ్చి పట్టిందిగా.
పచ్చడి రేపు చేసి వెళ్దాం అన్నారు కదా, వద్దు రేపు.
రేపు నువ్వు చేసుకురా.
ఆ?
ఇదే
నేను బిర్యానీ ఎక్కడ ఇప్పించాల్సి వచ్చిందని ముందు పచ్చడి చేసినా అంటున్నాడు.
మనం తిన్నాం కదా బిర్యానీ, రోజు రోజు బిర్యానీ తినకూడదు.
ఇప్పించాడులే బిర్యానీ.
పచ్చడి కూడా తినాలి అప్పుడప్పుడు.
ఆ.
ఎందుకు లేకపోతే ఎండుమిరపకాయలను చింతపండు తీసుకెళ్ళిపోయి ఆడ దంచేసుకుందాం.
అది దంచుకున్నాం, లేదంటే రోలు తీసుకొని తర్వాత స్కూల్ మీద పెట్టేసుకుని వెళ్ళిపోయి.
అక్కడ చేసుకుందాం.
రోలు తీసుకెళ్ళాలి.
ఆ రోలు పచ్చబండి ఎలాగ ఉంది కాబట్టి రోలు తీసుకు వెళ్ళిపోదాం.
మంచి కన్సిస్టెన్సీ ఉంది సాంబార్.
అదే అది సాంబారే.
ముప్పై రూపాయలు తెమ్మన్నా.
ఫస్ట్ ఇరవై రూపాయలు కట్టేసారు అన్నారు.
మీరు అన్ని వంటలు చేస్తారు ఏంటండి కర్రీస్ పాయింట్ నుంచి తెచ్చుకున్నాను అని అనుకోవద్దండి. ఎందుకంటే అంటే ప్రోగ్రాము మా ఆయన వల్ల మొత్తం మారిపోయింది. ఈయన లెగలే పొద్దున్న నుంచి.
ప్రోగ్రామ్ మొత్తం క్యాన్సిల్ అయ్యిందా?
పచ్చడి చేసి చేసేస్తున్నావా? ఏమేమి వేసావమ్మా?
ఇందులో టమాటా, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కల్లుప్పు, చింతపండు కొంచెం, అదేంటి కరివేపాకు, కొత్తిమీర.
ఒక్క టమాటా నన్ను పది పచ్చిమిరకాయలు వేసావా? మంచి కారంగా ఉండిద్ది ఏంటి ఇది ఘాటుగా?
పొద్దున్నుంచి నాకు కారం పచ్చడి కారం పచ్చడి అడుగుతున్నావుగా మరి.
రేపు చేస్తాను అందగా మీ చెల్లి.
అది పచ్చడి చేసిద్దో నిన్ను చేసిద్దో పచ్చడి.
సింపుల్గానే అయిపోయింది కదా.
కచ్చా పచ్చా పచ్చడి.
టమాటా పచ్చడిలా ఉంది ఇది, పచ్చిమిరపకాయ పచ్చడి అమ్మ.
అంటే పండు టమాటా వేసాంగా.
నోటికి రుచిగా ఉండిద్దా? నోటికి ఏమీ సహించినప్పుడు ఘాటుగా కారంగా కమ్మగా ఉండిద్దా?
ఓకే పద, ఇంకా దీన్ని ఇలా తినేస్తాగా మళ్ళీ వేరే దాంట్లో తినేందుకు. దా ప్యాన్ పెట్టేసి తందూరి కూర
ముందు పచ్చడి కలుపుకుని ఒక ముద్ద తిను.
వచ్చి ఇది
పచ్చి చెప్తాడే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటని. పచ్చడి ముందు పచ్చడి కలుపుకుంటాడు, అది వేసేస్తే
కలుపుకుంటాడులే, నేను మామూలుగా వేసి ఇచ్చేస్తున్నా. అబ్బాయి అడగడు, మళ్ళీ పెట్టినా వేసుకోడు. అదొకటి వచ్చింది బాధ. ఎంతో మొహమాట వస్తాడు. అయ్యో
మొహమాటానికి పోతే ఏదో అయ్యిందంట.
నన్ను నీకేమైనా అన్నీ వేసినా నీకు కూడా
పచ్చడి కలుపుకొని ముందు
వేడి వేడి అన్నంలో
పచ్చడి ఎలా ఉందో చెప్పు నాకు.
చాలు. ఇంకొంచెం చాలా.
కలుపుకో, ఎక్కువ కలుపుకోవాలి మొత్తం.
మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ పచ్చిగా వచ్చింది, కారం పచ్చడి.
కారంగా ఉందా?
అసలు మామూలుగా సూపర్, చాలా బాగుంది.
మంచి కారంగా ఉందన్నమాట పచ్చడి.
హాట్గా, ఘాటుగా, పర్ఫెక్ట్గా.
వావ్,
నువ్వేంటి ముందు అది తినేస్తున్నావా? పచ్చడి కలుపుకో ముందు.
అది పచ్చడే,
అదేంటి ఉత్తన్నం తింటున్నావు?
అది పచ్చడే.
ఉట్టన్నం తింటున్నట్టుంది నువ్వు.
ఆయన బాగా చెప్తున్నాడు ఆయన.
నువ్వు ఉట్టన్నం తింటున్నావా?
నువ్వు తినవా?
తింటాను.
ఇంకెప్పుడు?
వంటను మనం బాగా బాగా చేసావని మళ్ళీ నీతో చేపించమన్నారు ఒక వంట.
వాళ్ళు అన్నారా అదే సంది ఇదే సంది అని నువ్వే అల్లుకుపోతున్నావా?
వంట చేసేటప్పుడు ఆ కామెంట్ కూడా పెడతా, సరేనా? అబ్బో కారం.
మంట అదృష్టం.
మామూలుగా లేదా కారం? మరి పచ్చిమిరకాయల పచ్చడి అంటే కారం ఉండేది. యేసుబాబుకి ఇష్టమైన పచ్చడి. యేసుబాబు అడిగాడు అప్పుడు,
ఫ్రై నంచుకుంటే భలే ఉంది అసలు.
నీకేమి ఇష్టం అంటే నాకు పచ్చిమిరకాయల పచ్చడి అంటే ఇష్టం అన్నాడు కదా.
ఒంటికి పట్టిన మొత్తం తుప్పు అంతా వదిలిపోద్ది పచ్చడి తింటే, అలా ఉంది.
మీ నాన్నకు బాగా నచ్చేది అయితే. రేపు బిర్యానీ ఏం వద్దులే, నువ్వు కూడా పచ్చిమిరకాయల పచ్చడి గంజి అన్నం తెచ్చి సద్దన్నం కట్టుకొని వెళ్ళిపోయి చాలా కూర్చొని తిందాం.
గంజి గంజన్న ఉల్లిపాయ తీసుకెళ్ళిపోదాం.
రాత్రి నానబెట్టేసి
గంజన్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ
ఉల్లిపాయ దాని దగ్గర పది రూపాయలు వడియాలు తీసుకో, పిండి వడియాలు.
పచ్చిమిరపకాయ
ఒక పది రూపాయలు పిండి వడియాలు సత్యవతి దగ్గర తీసుకో. ఒక పది పచ్చిమిరకాయలు ఒక టమాటా వేసి పచ్చడి చెయ్యి.
దాన్ని పిండి వేద్దాం పచ్చళ్ళు.
గంజన్నం ఒక బచ్చికాన్లో కట్టుకొని వచ్చేసి బిర్యానీ అయ్యేం వద్దు రేపు. మరి అక్కడికి వెళ్ళాక బిర్యానీ గిర్యానీ అని మొన్నట్లాగా ఏడవద్దు.
అక్కడ ఆకులు వేసుకుని తినేద్దాం. అరచేతిలో ఆకులు పెట్టుకొని
ఇక్కడ అరిటాకులు కోసుకుని, అరిటాకులు అవసరం ఇంకా గంజాన్నం సద్దన్నమే కదా, బొచ్చికాన్ బొచ్చికాన్లో తినేయచ్చు.
అరచేతిలో ఆకులు అన్న
పచ్చడి మాత్రం
మామూలుగా లేదా
నేను నాకు వేసుకుని తినేసి మళ్ళీ వేసుకుంటాను.
పచ్చడి కలుపు కింద అది.
మంట తిన్న వాళ్ళకైతే గో పగిలిపోతుంది. అలవాటు ఉన్న వాళ్ళకైతే మాత్రం అంత ఇబ్బంది ఉండదు. కొత్త వాళ్ళకి మాత్రం గో పగిలిపోతుంది.
వేడి కదా.
నీకు కొంచెం ఉంచాలి.
తినే సాంబార్ వేసుకుంది. నేను జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏమీ సహించినప్పుడు ఇలాంటి పచ్చడి తింటే జిమ్మ ఎగిరిపోద్ది.
జిమ్ అయిపోయి మనసు లగరెక్కంటావా?
పప్పు కలుపుకో.
పప్పు కాదు అది, బీరకాయ.
బీరకాయ తెచ్చారేంటి వచ్చారు?
సాంబారును బీరకాయ.
నువ్వు ఎందుకు బొక్కలో వీడియో తెస్తావు నాకు అర్థం.
చేపలు మంట మీద కాలుస్తూ అక్కడే బాగానే ఉంది.
ఏం కూర ఇది? బీరకాయ
అలా తెచ్చి బీరకాయ
పచ్చడి వేసుకున్నా నేను.
వేసుకో కొంచెం టేస్ట్ చూడాలిగా మరి.
ఘాటు అదిరిపోయింది
పొగలు పరిగెడుతున్నాయా?
పచ్చడి.
గొంతులో పొగలు పరిగెడుతున్నాయా మంటకే?
గంట ఏడుస్తానేమో ఈ పచ్చడి తింటే నేను.
పచ్చిమిరపకాయ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది పచ్చడిలో.
పచ్చిమిర్చి పచ్చడి
పొద్దున్నుంచి ఓ చంపుతున్నావు పచ్చిమిర్చి పచ్చడి చెయ్యని.
ఒక్క ముద్దకైతే పచ్చిమిర్చి పచ్చడి కలుపుకొని తినేసా.
ఉన్న వేసుకో కొంచెం సాంబార్ వేసుకో.
బాగుందా బీరకాయ?
బాగానే ఉంది కానీ పచ్చి వాసన వస్తుంది కొంచెం.
అందుకే తినలేదు నువ్వు.
బాగా బీరకాయ కూర
అక్కడ ఉన్నాయి తప్ప ఇంకేం లేవు కూరగాయలు.
అంటే టైం అయిపోయింది, ఒంటి గంటకు కూడా
సాంబార్ ఉంది, పచ్చ పచ్చళ్ళు అయితే పచ్చళ్ళు ఎలాగో ఇంట్లో ఉందని తినలేదు, తీసేయలేదు, ఇంట్లో లేవు కాబట్టి.
పచ్చడి ఆలదెందుకు మనకి.
వాళ్ళ దగ్గర బాగోదు పచ్చడి.
మనం పప్పు సాంబార్ తీసుకొస్తే బాగోదు కదా, ఇంక అందుకని చెప్పి ఒక ఫ్రై ఒకటి ఉందో తీసుకొచ్చా.
బిర్యానీ లేదని తినలేదు, అది అన్నం వదిలేసింది.
అది రేపు నువ్వు పచ్చడి తెమ్మన్నావని అడిగింది.
పచ్చడే కదా తెమ్మన్నా నేను, ఏమన్నా బిర్యానీ తెమ్మన్నానండి? బిర్యానీ తెమ్మంటే ఫీల్ అవ్వాలి.
నువ్వు బిర్యానీ ఇప్పించనన్నావని.
నా టర్మ్ అయిపోయింది కమన్నా, నీ టర్మ్
దాన్ని కూడా అయిపోయింది, గారెలు వేసిందిగా నీకు.
నెక్స్ట్ టర్మ్ నీది, నువ్వు తీసుకోలేదు, అందుకే నీకు సింపుల్గా పచ్చడి తీసుకురమ్మన్నా. ఏంటి ములక్కాయలు కూడా వేసారండి?
బిర్యానీలో క్వాలిటీ లేదండి బిర్యానీలో.
బీరకాయలు ఎంత పెద్ద ములక్కాయలు వేసారు.
సాంబార్ సూపర్గా ఉంది.
ఉంది.
సాంబార్ వేసుకో, ఇప్పుడు అన్నం తింటున్నావే.
ఇప్పుడే కలుపుకోను.